అనామిక తనకు జరిగిన అన్యాయాన్ని న్యూస్లో చెప్పి వలవల ఏడ్చేసింది అనామిక. దాంతో ప్రపంచం అంతా నిజమేనని నమ్మేసింది. ఈ క్రమంలో న్యూస్ యాంకర్ సుకన్య అనామిక గురించి మరింత బాధాకరంగా చెప్తుంది. అనామిక అనే ఆడపిల్ల జీవితాన్ని ఆ దుగ్గిరాల ఫ్యామిలీ నాశనం చేసింది. అందరిలాగా పెళ్ళి గురించి, కాపురం గురించి కలలు కన్న అనామిక జీవితంలోకి చీకటి అలుముకుంది. దానికి కారణం ఆమె భర్త దుగ్గిరాల కళ్యాణ్. అతడు తన ప్రియురాలు అప్పు మాయలో పడి అనామికతో విడిపోవడానికి కళ్యాణ్ సిద్ధపడ్డాడు అని ఈ దయనీయమైన జీవితాన్ని కథను చూస్తూ ఉండండి అని సుకన్య ప్రోగ్రాం స్టార్ట్ చేస్తుంది. ప్రస్తుతం అనామిక గారితో పాటు ఉమెన్స్ వెల్ఫేర్ సంస్థ సభ్యురాలు శ్రీమతి ఝాన్సీ గారు కూడా మన స్టూడియోలో ఉన్నారని యాంకర్ పరిచయం చేస్తుంది. అనామి అనామిక గారు ఇంకా మీరు మాట్లాడండి అంటూ యాంకర్ సుకన్య మొదలుపెట్టేసింది. దాంతో అనామిక అందుకుంటుంది. కళ్యాణ్ గొప్పింటి వాడే కానీ సంస్కారం తెలీదు. వాళ్ళకి ఎన్ని కంపెనీల్లో ఉన్నా తను మాత్రం ఉద్యోగం చేయడు, తింటాడు, ఆ అప్పుతో కలిసి తిరుగుతాడు. వాళ్ళిద్దరిని రెడీ హ్యాండ్గా హోటల్ రూమ్లో దొరికేసినా సరే తప్పు అంతా నాదే అని నిందలు వేశాడు కళ్యాణ్. అతనికి సపోర్ట్ చేసింది వాళ్ళ ఫ్యామిలీ. పడక గదిలో నాకు నరకం చూపిస్తాడు కళ్యాణ్. అదే విషయం ఇంట్లో అందరికీ చెప్పినా ఎవరు నా తరపున నిలబడలేదు. పైగా విడాకులు కావాలని నన్ను రోజు ఏడిపిస్తాడు. ఇదిగోండి విడాకుల పత్రాలు అంటే అనామిక యాంకర్కి చూపిస్తుంది. ఇటు దుగ్గిరాల ఫ్యామిలీ, కనకం ఫ్యామిలీ టీవీలో అనామిక మాట విని అందరూ చూసి షాక్ అవుతారు. నిజానికి ఆ విడాకుల పత్రాలు కవి ఆ రాత్రి అనామిక ముఖం మీద కొట్టిన పత్రాలు. వాటిని అనామిక ఆధారంగా తీసుకొని మీడియా వైపు వెళ్ళింది. ఇక అనామిక తర్వాత ఉమేష్ వెల్ఫేర్ సంస్థ సభ్యురాలైన శ్రీమతి ఝాన్సీ గారు మాట్లాడుతుంది. ఈమె కూడా అనామికకు సపోర్ట్గా మాట్లాడుతుంది అనుకుంటాం అంతా. కానీ ఆమె దుమ్ము దులిపేసింది. ఝాన్సీ గారు ఇప్పుడు మీరు ఏమంటారని సుకన్య యాంకర్ సుకన్య ఝాన్సీని అడిగినప్పుడు నేను ఎవరిని ఏమి అనను, ఏదైనా అనాలంటే మిమ్మల్ని అనాలి అంటుంది ఝాన్సీ. యాంకర్ అప్పుడు షాక్ అవుతుంది. ఏంటి నన్ను అంటున్నారా అని అడుగుతుంది. ఎస్ అని ఎస్ మీరే అనామికకు ఏమవుతారు అంటుంది ఝాన్సీ. నేనేం కాను మేడం అంటుంది సుకన్య. మీరేమైనా దుగ్గిరాల కుటుంబ సభ్యులా అంటుంది ఝాన్సీ. యాంకర్ షాక్ అవుతుంది. అయ్యో కాదంటుంది యాంకర్ అమ్మ. మొత్తం మీద మీరు ఏదో లైవ్లో చూపిస్తూ ఎలా మాట్లాడుతున్నారు? అప్పు మాయలో కళ్యాణ్ పడి అనామికను అన్యాయం జరుగుతుంది, మీరు ఎలా డిసైడ్ చేస్తారని ఝాన్సీ అడుగుతుంది యాంకర్ను. మీరు ఎవరిచ్చారు, మీకు ఎవరిచ్చారు ఈ అధికారం అంటుంది. అనామిక చెప్పింది కదా అంటుంది యాంకర్ సుకన్య. ఝాన్సీ మాట తీరు దుగ్గిరాల వారికి, కనకం కుటుంబానికి తెగ నచ్చేస్తుంది. టీవీలో ఆ చర్చను చూస్తూ ఉంటారు.
అనామిక చెప్పకముందే మీరు అనామిక సమస్య నిజమే అన్నట్లుగా చెప్పారు. ఇవన్నీ కేవలం అనామిక ఆరోపణలు. అలాగే మీరు చెప్పాలి, అదే న్యాయం. మీరు ఒక బాధ్యత గల స్థానంలో ఉన్నప్పుడు ఒకరి వర్ష వర్షన్ విని ఒకరి తరపున మాట్లాడడం సరికాదు అంటూ సుకన్య చాలా క్లాస్ పీకుతుంది. వెంటనే అనామిక వైపు చూసి, ఏ అమ్మ అనామిక, నీకు పెళ్ళి అయిన ఎంతకాలం అయిందని అడుగుతుంది. నాలుగైదు నెలలు అని మే నాలుగైదు నెలలు మేడం అని చెప్తుంది అనామిక కాస్త భయపడుతూ. ప్రేమ పెళ్ళ పెద్దలు కురిచిన పెద్దలు కుదిర్చిన పెళ్ళ అని అడుగుతుంది. మాది ఫస్ట్ ప్రేమించుకున్నాం మేడం, తర్వాత పెద్దలను ఒప్పించి పెళ్లి చేసుకున్నాం అని చెప్తుంది అనామిక. మరి ప్రేమించినప్పుడు కళ్యాణ్ ఏం చేయకుండా ఖాళీగా ఉంటాడని తెలియదా అని అడుగుతుంది. తెలుసు, కవిత్వం రాసుకునేవాడు, అది చూసి ప్రేమించాను అంటుంది అనామిక. అయితే నీకు ముందే తెలుసు కదా తను ఏం చేయడని అని అడుగుతుంది. అప్పు గురించి, అప్పు పెళ్ళయ్యాక ఫ్రెండా పెళ్ళికి ముందు ఫ్రెండా అని అడుగుతుంది. అదే పె పెళ్ళికి ముందు ఫ్రెండ్గానే పరిచయం చేసాడు, కానీ నాకు అంతకుముందు తెలియదని అంటుంది అనామిక. కవి నీకైనా కవిత్వం రాసే మనిషే నచ్చలేదు. కవిత్వం రాయడం ఒక కళ మాత్రమే కాదు, అది కూడా ఓ విద్యేనని నీకు తెలియదా అని అంటుంది ఝాన్సీ కఠినంగా. కానీ బిజినెస్ చూసుకోమని చూసుకోవడం లేదు మేడం అని అంటుంది అనామిక. నా భర్త అప్పుతో సాగించే ప్రేమను గురించి చర్చిస్తే బాగుంటుందని అనామిక అంటుంది. నీ భర్త ఒక కవి అని తెలిసి కూడా బలవంతంగా బిజినెస్ చేయమని ప్రయత్నించావు, అతడు మారలేదు, అందువల్ల నువ్వు కోరుకున్నది జరగలేదు, నీ ఈగో హర్ట్ అయింది. అసలు ఈ అప్పు ఎవరు, పెళ్ళికి ముందు పరిచయమా పెళ్లి తర్వాత పరిచయమా అంటుంది ఝాన్సీ. మరి వారిద్దరి మధ్య ప్రేమైన ఉన్నట్టు నీకు పెళ్ళికి ముందు నీకు తెలియదా అంటుంది ఝాన్సీ. స్నేహితులంత స్నేహితులమని చెప్పారు, నేను కూడా అను అనుమానించలేదు అంటుంది అనామిక. నువ్వేం చించలేదు అని అడగలేదా, వాళ్ళిద్దరు ముందే ప్రేమించుకోలేదా అంటుంది ఝాన్సీ కోపంగా. అప్పటి వారి అప్పటి నుంచి వారి మధ్య వ్యవహారం జరుగుతూనే ఉంటుంది అంటుంది అనామిక. ఇప్పుడే కాదమ్మా, అనుమానం లేదని చెప్పావు, మళ్ళీ ఎప్పటి నుంచి సాగుతుంది అంటున్నావు అంటుంది ఝాన్సీ. ఆ విషయం నాకు పెళ్లి తర్వాత తెలిసింది మేడం అంటుంది అనామిక. అనామిక మాత్రం సమాధానం చెప్పలేక తలదించుకుంటూ ఉంటుంది. తిక్క కుదురుస్తుంది ఈ ఝాన్సీ అన్నట్టుగా చూస్తుంటారు టీవీ వైపు అంతా. కనకం కూడా బాగా అడిగింది అన్నట్లుగా చూస్తుంది. ఝాన్సీ మళ్ళీ మాట్లాడుతుంది. సరే, దుగ్గిరాల వారి ఫ్యామిలీ ముందు పెళ్ళికి అభ్యంతరం చెప్పారా అంటుంది ఝాన్సీ. లేదు, మనస్ఫూర్తిగా ఒప్పుకున్నారు అంటుంది అనామిక. దొరికావు నాకు ఇప్పుడు. మరి దుగ్గిరాల ఫ్యామిలీ మీ పెళ్ళికి కాదన్నప్పుడు అప్పు కళ్యాణ్ ముందే ప్రేమించుకుని ఉంటే వాళ్ళ పెళ్ళిని కూడా దుగ్గిరాల ఫ్యామిలీ కాదు అనేది కాదు కదా, మీ పెళ్ళికి నో చెప్పేవారు వాళ్ళ పెళ్ళికి ఎందుకు ఓకే అన్నారు? ఝాన్సీ సూటిగా. మరి వాళ్ళిద్దరి మధ్య సంబంధం ఉన్నట్లు రుజువు రుజువైంది, దాని మాట ఏంటి అని అంటుంది అనామిక. అదేంట్రా అలా మాట్లాడుతుంది అంటుంది ధాన్యలక్ష్మి బాధగా. నీ కోడల్ని నీ అన్ని నిజాలే చెప్తుందమ్మా అని కళ్యాణ్ అంటాడు ధాన్యలక్ష్మితోటి. కరెక్టే, ఇది అసలు పాయింట్. దానికి సంబంధించి ఆధారాలు ఏమైనా ఉన్నాయా అని అడుగుతుంది ఝాన్సీ. ఇదే న్యూస్ ఛానల్ వాళ్ళిద్దరూ రెడ్ హ్యాండెడ్గా దొరికినట్లు న్యూస్ కథ వచ్చింది. అందుకే నాకు విడాకులు కావాలని కళ్యాణ్ ఒత్తిడి చేస్తున్నాను. దీనికి కూడా మీరు సమర్థిస్తారా అంటుంది అనామిక. వెంటనే సుకన్య కలగజేసుకొని కావాలంటే ఆ రోజు హోటల్లో దొరికిన విజువల్స్ మీకు ప్రేక్షకులకు చూపిస్తామంటూ ప్లే చేయిస్తుంది సుకన్య. ఆ విజువల్స్ చూసిన తర్వాత ఝాన్సీ అభిప్రాయం మారిపోతుంది. అనామిక అనామికకి సపోర్ట్ చేస్తుంది. ఇదంతా ఇదై ఇదైతే ఆలోచించాల్సిందే అని కళ్యాణ్ చేసిన నేరమే అని అనామిక నువ్వు భయపడొద్దు, నీతో కలిసి పోరాడడానికి మా మహిళా సంఘం ఎప్పటికీ సిద్ధంగా ఉంటుంది. అభిప్రాయ భేదాలతో విడిపోయే భార్యాభర్తలు కలపాలనేదే నా ఉద్దేశం. ఇప్పుడు దాకా నేను విమర్శించాను, కానీ ఇప్పుడు కళ్యాణ్ అప్పు కోసం అనామికతో విడిపోవడానికి సిద్ధపడ్డాడు కాబట్టి దీన్ని వ్యతిరేకిస్తున్నాను. అనామిక తరపున పోరాడటానికి మేము సిద్ధంగా ఉన్నామని తెలియజేస్తుంది ఝాన్సీ మీడియా ఛానల్లో. చూశారుగా ఈ పోరాటం ఎంతవరకు వెళ్తుందని, అనామిక ఎంతవరకు న్యాయం జరుగుతుందో వేచి చూద్దామని యాంకర్ అమ్మ చెప్తుంది. ఆ మాటలకు ఇంట్లో ఇంట్లో అందరితో పాటు ధ్యానం ధాన్యలక్ష్మి ప్రకాశం చాలా కంగారు పడతారు. ఇంకా అంతా కళ్ళు అప్పగించి చూస్తున్న వారంతా అల్లడి అల్లాడిపోతారు. దుగ్గిరాల వారు కళ్యాణ్ వైపు జాలిగా చూస్తుంటే కనకం కృష్ణమూర్తి ఇద్దరు అప్పు వైపు జాలిగా చూస్తారు. నిజానికి కవి తీసుకొచ్చిన ఫుటేజ్ వీడియోలు ఆధారంగా చూపించగలిగితే విడాకులతో పాటు నష్టపరిహారం కూడా వస్తుంది. మరి మరి ఆ విజువల్స్ కూడా అనామిక మాయం చేసేసిందిగా. విడాకు పత్రాలు ఎత్తుకొని వెళ్ళినట్లే ఎక్కడైనా కవికి ఆధారాలు సాక్ష్యాలు లేకుండా చేసింది అనేది తెలియాల్సి ఉంది. పచ్చగా పచ్చగా పండదు ఈ నేల, బతుకులా ఉండదు ఏ ఏ వేళ, ముళ్ళకు తెచ్చి నాటకం మల్లెలు పూయిస్తారా అంటూ సాంగ్ వస్తుంది. ఎవరికి వారు ఒంటరిగా బాధపడుతూ ఆలోచిస్తూ ఉంటారు. కానీ రాహుల్ రుద్రాని మాత్రం ఆనందంగా ఉంటారు.